రాప్తాడు నియోజకవర్గంలోని కనగానపల్లి మండలంలోని చంద్రాచార్ల గ్రామంలోని మీరందరికీ నా నమస్సుమాంజలి. మీ అందరికీ తెలుసు, గత 40 రోజులుగా నేను గడప గడపగా పొద్దున్న 9 గంటల నుంచి రాత్రి 10:30 వరకు ఏమాత్రం ఆగకుండా, ఏమాత్రం తగ్గకుండా బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల ఆత్మ గౌరవాన్ని కోసం ప్రతి ఇంటికి పోవడం జరిగింది. ఈ రోజు నా చివరి రోజు. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను, ఈ పోరాటం బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల ఆత్మ గౌరవాన్ని పెంచే పోరాటం అని. అందుకనే చాలా మంది అన్నారు, సార్ మీరు ఎందుకు సార్ ఇంత డబ్బులు మీకు ఇచ్చినా కానీ మీరు విత్డ్రా చేసుకోవట్లేదు అంటే, నేను ఎప్పుడైతే ఆ రోజు విత్డ్రా చేసుకుంటే మన ఆత్మగౌరవం ఆ రోజు కిందకు పోయింది. కరెక్టా కదా? కనుక ప్రతిసారి ప్రతి అడుగు మన వాళ్ళ ఆత్మగౌరవం. ఎప్పుడైతే నేను బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల ఆత్మగౌరవాన్ని పెంచాలంటానో దయచేసి మిగతా వాళ్ళు తప్పుగా అర్థం చేసుకోకండి. ఎప్పుడైతే గౌరవ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగు అని ఆత్మగౌరవాన్ని పెంచాలన్నారో పక్కనున్న తమిళ వాళ్ళు, కన్నడ వాళ్ళు ఆత్మగౌరవం తగ్గించాలని కాదు. భగవంతుని దయ వల్ల వాళ్ళు ముందు ఒక స్థాయిలో ఉన్నారు. అదే విధంగా ఇక్కడ కూడా ఎప్పుడైతే ఈ బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల ఆత్మగౌరవం పెంచాలంటానో పక్కన వాళ్ళు ఎవరైనా కానీ, కమ్మ సోదరులు, రెడ్డి సోదరులు, మిగతా ఎవరైనా కానీ వాళ్ళని తగ్గించాలని మాత్రం కాదు, అక్కడున్న నా వాల్మీకి మీద ఒట్టే చెప్తున్నాను. ఎందుకంటే భగవంతుని దయ వల్ల మీ పూర్వీకుల యొక్క దూరదృష్టి వల్ల మీరు ఒక మంచి స్థాయిలో ఉన్నారు. మా వాళ్ళని కూడా ఒక మంచి స్థాయికి తీసుకుని ఒక తపన తప్ప మిమ్మల్ని ఎప్పుడూ తగ్గించాలని కాదు. మిగతా నేను చేసిన ప్రతి కార్యక్రమాన్ని మీరు గమనించండి. ప్రతి కార్యక్రమం ఏ రోజు కులమత రాజకీయాలకు సంబంధం లేకుండా చేశాను. ప్రతి ఒక్కరూ ఇక్కడ దగ్గరలో ఉన్న మన ఈశ్వరెడ్డి కుటుంబం మాండలపల్లిలో ఈశ్వరెడ్డి కుటుంబానికి వెళ్ళి ఆ రోజు ఆయన అంత బాధలో ఉంటే ఆ కుటుంబం, ఆ వ్యక్తి పైనుంచి పడి చనిపోతే ఆ కుటుంబాన్ని ఫస్ట్ పరామర్శించి 1,00,000 రూపాయలు ఇచ్చిన వ్యక్తి నేను. అంటే నేను ఒక్క వాల్మీకులు మాత్రమే ఎప్పుడు చేయలేను. చిట్టా మురళి కుటుంబం, చిట్టా మురళి కుటుంబం తెలుసా మీ అందరికీ? కనగానపల్లి మండలంలో చిట్టా మురళిని 2022లో కూడా కులహత్య, 2022లో కూడా ఒక వ్యక్తి అగ్రకులాన్ని అమ్మాయిని పెళ్లి చేసుకున్న అబ్బాయిని కులహత్య చేస్తే ఆ అబ్బాయి కుటుంబాన్ని ఫస్ట్ పరామర్శించి ఆ తల్లికి ఇంకా అప్పులుంటే ఆ కుటుంబానికి, కుటుంబ కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చిన వ్యక్తి నేను. కానీ బాధాకరం ఏంటంటే 2022లో కూడా కులహత్యలు జరగడం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల వెనకల ప్రొఫెసర్ రాజేష్ ఉన్నాడని అందరికీ తెలుసు.
ఏ ఒక్కరు మన వాళ్ళ మీద టచ్ చేసే దమ్ము ధైర్యం అన్యాయంగా మా వాళ్ళు ఎవరైనా కానీ తప్పు చేస్తే నేనే వాళ్ళని పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్ళిన రోజులు ఎన్నో ఉన్నాయి. నేను అన్యాయాన్ని సహించే వ్యక్తిని కాదు, క్రిమినల్ని ఎంకరేజ్ చేసే వ్యక్తిని కాదు, ఫ్యాక్షన్ ఎంకరేజ్ చేసే వ్యక్తి కాదు. నేను పేదరికాన్ని జయించి 17 సంవత్సరాలు నా తండ్రి చచ్చిపోయాడు. మీకు తెలుసా ఎన్ని కష్టాలు అనుభవించుంటాను. 17 సంవత్సరాల్లో తండ్రి చనిపోతే పేదరికాన్ని జయించి బాగా కష్టపడి చదివి ఒక స్థాయికి వచ్చి మళ్ళీ తిరిగి వచ్చి మన వాళ్ళందరినీ అదే స్థాయికి తీసుకెళ్ళే ఒక తపన తప్ప వేరే ఎటువంటిది లేదు. కనుక ఈ స్థాయి, ఈ పోరాటం మీకు తెలుసు, ఎట్లాంటి కేసులు తీసుకున్నా కానీ ప్రొఫెసర్ రాజేష్ ఎడ్యుకేషన్ అవార్డ్స్ ద్వారా ఎంతమందికి నేను అవార్డ్స్ ఇస్తుంటే మా వాళ్ళు కొంతమంది వాల్మీకి సంఘాలు, సార్ మీరు వాల్మీకులు మాత్రమే అవార్డ్స్ రండి అన్నారు. అరే ఇది ఎంతవరకు న్యాయమయ్యా? 550 చదువుకున్న పిల్లలు ప్రతి కుల వర్గాల్లో, కమ్మ సోదరులు, రెడ్డి సోదరులు కూడా నేను మొత్తం ఆ రోజు 7 లక్షల రూపాయలు ఒకే రోజు ఇస్తే అందులో 12 మంది కమ్మ వాళ్ళు, రెడ్డి వాళ్ళు ఉన్నారంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. నేను ఏ రోజు కూడా ఒకే వర్గాని కోసం పోలేదు. మా వాళ్ళలో కూడా ఎంతో మంది నాతో పాటు ప్రయాణిస్తారంటే నేను చెప్పాను, మీరు ప్రస్తుతానికి మీరు ఇంకా మీరు ఒక మంచి స్థాయికి రావాలా, మీరు దయచేసి మా వాళ్ళలో కూడా ప్రతి చోట చెడ్డ వాళ్ళు ఉంటారు, కరెక్టే కదా, ప్రతి వర్గాల్లో ఉంటారు. నేను వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తున్నాను, దయచేసి 2024 ఎలక్షన్స్ మీరు నాతో పాటు తిరగండి. మీరు ఇంకా ఒక మంచిగా మీ మాట తీరు మారాలా, మీరు ఎప్పుడైతే మీ మాట తీరు మారుతుందో, మీ ఆలోచన శైలి మారుతుందో అప్పుడే మీరు నాతో పాటు ప్రయాణించండి వాళ్ళకి చెప్పి వాళ్ళు కొంతమంది ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది అనమాట. సో కనుక మీకు స్పష్టత వచ్చింది, నేను ఒక వర్గానికి చెందిన వాడు, చదువుకున్న వ్యక్తి ఏ వ్యక్తి అయినా కానీ ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి అయి నేను ప్రొఫెసర్ని. ఒక 10 మందికి, ఒక 100 మంది ఒక క్లాస్ తీసుకుంటే మీరు గమనిస్తే నా వీడియోస్ చూడండి, 1000 మంది కూర్చొని ఉంటారు. ఆ 1000 మందిలో మేము ఎప్పుడైనా ఆలోచించడం వాళ్ళు ఏ వర్గానికి చెందిన వాళ్ళని చెప్పి. ఇంకా మీ అందరికి తెలుసు, ఇది గట్టి పోరాటం, చాలా గట్టి పోరాటాన్ని ఇచ్చాను. ఏ రోజు ఇంత నాతో పాటు మీరు గమనిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా నాతో పాటు, ఉదాహరణకు ఇక్కడ మన కురుబ సోదరులు ఉన్నారు, అక్కడ కమ్మ సోదరులు ఉన్నారు, రెడ్డి సోదరులు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ప్రతి ఒక్కరు నాతో ఎందుకు తిరుగుతారు? ఎస్సీ ఎస్టీ మీరు గమనించాలా, నేను ఒక వాల్మీకిని 6,75,000 విలువైన కంచు విగ్రహాన్ని రాప్తాడు హెడ్ క్వార్టర్స్ లో పెట్టానంటే అది వెళ్తానంటే మీరు ఆలోచించండి. ఏ రోజు కూడా ఇక్కడ మన రాజు నాయక్ తాండా తెలుసు కదా మీకు. రాజు నాయక్ కుటుంబం ఆ వ్యక్తి చచ్చిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించి 1,00,000 రూపాయలు ఇచ్చిన వ్యక్తిని. ఓట్ల గురించి ఆలోచించలేదు, ఒకరు ఓటు వేస్తారా వేయరా, వాళ్ళు నాతో పాటు తిరుగుతున్నారు తిరగా, అసలు దానికి దీనికి ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు ఓట్ల గురించి అయినా కానీ ఆలోచిస్తే ఎక్కడో గోరింట్లలో వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన తేజస్వి అనే అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేస్తే ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబానికి పక్క నుండి, అమ్మ నువ్వు ఏ ఏ కేసులు పెట్టొచ్చాలా, section 375 of the IPC 1860, section 302 of the IPC 1860, అమ్మ వాళ్ళు పెట్టరు మిగతా కేసులు, సెక్షన్ 339 పెట్టొచ్చు, సెక్షన్ 340 పెట్టొచ్చు, సెక్షన్ 120 B అని పెట్టొచ్చు, నీకు లాయర్లు ఖర్చు ఉంటాయని చెప్పి ఆ కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చాం. మన విగ్రహాలు ఇక్కడ ఒకటే కాదు, ఎక్కడికెక్కడికో పోయినా అనమాట. కనుక నా చివరి మాట ఎప్పుడూ చెప్తూ ఉంటాను, నేను ఏ రోజైనా ఏ పార్టీలో ఉన్నా కానీ, ఇండిపెండెంట్ గా ఉన్నా, ఎక్కడున్నా కానీ నా మాట మాత్రం జై భీమ్, జై కనకదాస్, జై ఎన్టీఆర్, జై వాల్మీకి, జై హింద్.